హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? చక్కగా సంక్రాంతి పండుగ అందరూ మంచిగా జరుపుకున్నారా? మేము కూడా చాలా హ్యాపీ హ్యాపీగా జరుపుకున్నాము. అయితే ఒకటేంటంటే, ఇదిగో మా బుజ్జి వచ్చింది, దాక్కుంది.
చక్కెర పొంగల్ చేస్తా రా తిందాం అన్నది, వచ్చేసా.
చక్కెర పొంగల్ కోసం వచ్చిందంట. మా పాపది బర్త్డే అండి, అందుకని స్పెషల్గా తన కోసం అని చక్కెర పొంగల్ చేస్తున్నాను. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము రండి. చక్కెర పొంగల్ కోసం మనము బియ్యం తీసుకున్నామండి ఒక గ్లాసు, పెసరపప్పు ఒక హాఫ్ గ్లాసు, బెల్లము ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్. అంటే మీరు తినేదాన్ని బట్టి స్వీట్ ఒక్కొక్కళ్ళు తక్కువ తింటారు, ఎక్కువ తింటారండి, దాన్ని బట్టి చూసి వేసుకోండి. నేనైతే నాలుగు వందల గ్రాములు తీసుకున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి ముక్కలు, కావలసినంత నెయ్యి, పాలు ఒక హాఫ్ లీటర్ తీసుకున్నానండి. ఇప్పుడు మనము తీసుకున్న బియ్యము, పెసరపప్పు అన్నీ రెండుసార్లు కడుక్కుందామండి. ఇదిగోండి, శుభ్రంగా ఇలా కడుక్కున్నాము. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుందాము. మనము ఇప్పుడు పాలు పోసుకుందామండి. కొంచెం వాటర్ పోసుకుందాము. హాఫ్ లీటర్ పాలు పోసాను కదా. మనకేంటంటే అన్నము మెత్తగా అవ్వద్దు, అందుకని ఒక గ్లాసు వాటర్ పోస్తున్నాను. దీనిలో మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేస్తున్నా. ఒక్క స్పూను దీనిలో నెయ్యి వేస్తానండి, ఎందుకంటే మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది రైస్ అనేది. ఇదిగోండి, మూత పెట్టుకుందాము. ఇప్పుడు రెండు విజిల్స్ వచ్చిన దాకా మనము పెట్టుకుందాము. ఇప్పుడు మనకి విజిల్ వచ్చేలోపండి మనము ఏం చేద్దామంటే, తీసుకున్న బాదం పప్పు, ఎండు కొబ్బరి, జీడిపప్పు మనం నెయ్యి వేసుకొని బాండీలో వేయించుకుందామండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేయించుకుందాము. స్టవ్ ఆన్ చేసుకున్నామండి. దీనిలో కొంచెం నెయ్యి వేసుకుందాము. ఇది చక్కగా వేగిపోవాలి కదా, ఒక లైట్గా దోరగా వేయించుకుందామండి, మాడిపోకుండాను. మనకి అప్పుడే విజిల్ రెడీ అయిపోతుంది.
నెయ్యి బాగా ఎక్కువ తినే పని అయితే వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
అవును, సరిపోయినంత ఉండాలి, ఎక్కువైనా ప్రాబ్లమే తక్కువైనా ప్రాబ్లమే నెయ్యి అనేది. అందుకని సరిపోని వేసుకోండి చక్కగాను. చక్కెర పొంగలి నెయ్యి వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది, కానీ ఒక్కొక్కళ్ళు తినలేరు కదా, అమ్మో ఫ్యాటు అంటారు. మనం ఇక్కడ అండి ఆవు నెయ్యి మాత్రమే వాడుతున్నాము. హ్యాపీగా ధైర్యంగా తినేసేయచ్చు ఆవు నెయ్యితో మనం. మన రైస్ మూడు విజిల్స్ వచ్చినాయండి. ఈలోపు ఆవిరిపోయేలోపు మనము ఇదిగోండి బెల్లము పాకంలాగా చక్కగా కరగబెట్టుకుందాము. పాకం అవసరం లేదు, కరిగిపోతే బాగుంటుంది. ఈలోపు ఇది చేసుకుందాము. అదిగోండి మన రైస్ చక్కగా ఇదిగోండి పొడి పొడిలాడుతూ వచ్చేసింది. ఇప్పుడు దీనిలోకి మనం పాకం కరగబెట్టుకున్నాం కదా బెల్లం పాకం, దానిలోకి వడపోసుకుందాము. ఇదిగోండి ఇట్లా కరగబెట్టుకున్నాం కదా, దీన్ని మనము ఇట్లా వడపోసుకుందాం. ఏదైనా గసన్నా కానీ ఇసుక లాంటిది చక్కగా బాగుంటుంది. అదిగోండి లాస్ట్లో చూసారా, అట్లా గస లేకుండా ఉంటుంది అనమాట ఇట్లా. ఇప్పుడు దీనిలో కొంచెం యాలకుల పొడి వేసుకుందాము. వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి ముక్కలు ఈ పైన డెకరేషన్ పెట్టుకుందాం. మిగతావి ఒక్కసారి గరిటె పెట్టి తిప్పుకుందాము. ఒక ఐదు నిమిషాలు పొయ్యి మీద పెడదామండి. దీనిలో కొంచెం ఇక చూడండి లైట్గా పచ్చకర్పూరం. చక్కెర పొంగలి అంటేనే దీని టేస్ట్ ఇదేనండి, స్మెల్ ఇదేనండి, అంతా ఇదేను. ఇట్లా వేసుకోండి, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది చక్కెర పొంగలి ఫ్లేవర్. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. కమ్మ కమ్మని చక్కెర పొంగలి, చాలా బాగుండే పొంగలి, టేస్ట్ అయిన పొంగలి. మన ఫైనల్గా ఫినిషింగ్ టచ్ అండి. చూడండి మన ఆవు నెయ్యి చక్కగా వేసుకుందాము. చెప్పాను కదా ఇదే టేస్ట్ నోటికి బాగుంటుంది. అదిరిపోయింది అంతే. ఆహా, తినకుండానే నోరు ఊరుతుందండి ఈ స్మెల్కి. చాలా చాలా బాగుంది. స్వీట్ తిందో తెగేసుకుంటూ వచ్చింది కానీ చక్కెర పొంగల్ అంటే అది స్వీట్ తిందో, దానికి హాట్ అంటే చాలా ఇష్టపడుద్ది. ఇదిగోండి ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకుందాము. ఇదిగోండి చూసారా, వెరీ సింపుల్ రెసిపీ అండి, ఎవరైనా ట్రై చేసుకోవచ్చు. చేయటానికి ఈజీ అయిన రెసిపీ.
మన చక్రపొంగలి రెడీ అయిపోయిందండి. సేమ్ నేను ఎలా చేశానో మీరు కూడా అలాగే చేయండి. తినడానికి అస్సలు ఎప్పుడు తిందామా అనిపిస్తుంది, నోరు ఊరిపోతుంది అనమాట నాకు. ఒక స్పూన్ ఈ బుజ్జి కారుతుంది. సూపర్ అదిరిపోయింది. అంటే అమేజింగ్. అంటే నేను చేసిన వంటని కాదు కానీ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మళ్ళీ అడుగుతున్నాను, నాకు సపోర్ట్ చేయండి. Thank you.